ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాలలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జయహో బిసి మహాసభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ జెడ్పీ చైర్మన్ నూకసాని బాలాజీ, ఎర్రగొండపాలెం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గూడూరు ఎరిక్షన్ బాబు పాల్గొన్నారు. ఈ క్రమంలో స్థానిక ఐఓసీ పెట్రోల్ పంపు వద్ద నుండి ప్రదర్శనగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు పూలమాలలతో, డప్పు వాయిద్యాలతో, ప్రత్యేక డప్పు కళాకారుల నృత్యాలతో ఆహ్వానించి ఘనంగా సన్మానించారు. అనంతరం పెద్ద దోర్నాల్లోని శివసదంలో సభా ప్రాంగణంలో జయహో మహాసభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గూడూరు ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ నిరంకుశ పాలన చేస్తుందని, బీసీలలో స్థానిక సంస్థలకు 33% ఉన్న రిజర్వేషన్ను 24%కు వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిందని తెలియజేశారు. 2021లో వెలుగొండ ప్రాజెక్టు మొదట టన్నెల్ పూర్తయితే వైసీపీ ప్రభుత్వం ఇప్పటి వరకు నీరివ్వకుండా ఇప్పటి వరకు చేతులు ముడుచుకొని కూర్చుందా అన్నారు. రాజకీయ లబ్ధి కోసమే వెలుగొండ ప్రాజెక్టు పూర్తయిందని కల్లబొల్లి మాటలు చెబుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో నూకసాని బాలాజీ, బీసీ జిల్లా నాయకులు స్వాములు రమాదేవి, పెద్ద దోర్నాల తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ ఏరువ మల్లికార్జున్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు విరివిగా పాల్గొని జయహో బీసీ మహాసభను విజయవంతం చేశారు.
అదేవిధంగా యాదవుల యొక్క సామాజిక సమస్యలు అదేవిధంగా వడ్డెర్లు దుర్భరమైనటువంటి నివాస పరిస్థితుల్లో ఉన్నారు. వీళ్ళందరికీ మన యొక్క ప్రభుత్వంలో అందరికీ ఇతోధికంగా రుణ సౌకర్యాలు కల్పించి వాళ్ళందరినీ ముందుకు తీసుకెళ్ళాం. ఈ రోజు
కూడా సామాజిక వర్గాల వారీగా మిమ్మల్ని అందరినీ ఉత్తేజపరిచి రేపు 2024 ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాబోతుంది కనుక మిమ్మల్ని అందరినీ తిరిగి మన పుట్టినిల్లైనటువంటి బీసీల పుట్టినిల్లైనటువంటి తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలపాలా కోరాలని చెప్పి ఉద్దేశంతో మనం అందరం కూడా ఇక్కడ సమావేశం కావటం జరిగింది. తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ. వాస్తవంగా బీసీ సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కష్టపడి శ్రమించేటటువంటి కులాలు ఇవన్నీ కూడా. అందరు కుల వృత్తుల మీద ఆధారపడటం, కష్టపడటం, వారి యొక్క కుటుంబాలను పోషించుకోవటం, ఈ కార్యక్రమాలు సమాజంలో జరుగుతున్నటువంటి పరిస్థితి మనమందరం కూడా ఒకసారి తెలుసుకోవాలి. అందుకనే తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు స్వర్గీయ ఎన్టీఆర్ గారు ఒక మాట చెప్పారు, పేదవాడి శ్రామికుడి యొక్క చెమటల నుంచి పుట్టింది తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి ఆయన ఒక నినాదాన్ని తీసుకొని రావటం మనమందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలా. chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బీసీ కులాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క సామాజిక వర్గానికి అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు మనం అందించాం. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు అందరినీ ఎవరిని కావాలంటే దోవన ఎవరిని పోతుంటే, ఏ కులం పోతుంటే పిలిచి మరి అబద్ధాల మాటలు చెప్పి ముఖ్యమంత్రి అయినాక చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉంది. దానిని మనం
తిరిగారు, ప్రతి మండలం తిరిగారు. సార్ రిక్వెస్ట్ చేస్తున్నాను, మా లోకేష్ బాబు గారు ఏరియా వస్తున్నారు, మాకు మా దోర్నాల మండలం రావాల్సిందే, కంపల్సరీ రావాలి అని అనుకుంటే అమ్మటే కంపల్సరీ వస్తాం మల్లికార్జున అని చెప్పేసి మన ఎడవల్లికి తీసుకొచ్చాం. అలాంటి నాయకుడు మన లోకేశ్వర బాలాజీ గారు ఈరోజు
తెలుగుదేశం పార్టీ జెండాన్ని ఇక్కడ ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో రెపరెపలాడుతున్నటువంటి మీ అందరి అభిమాన నాయకుడు, సోదరుడు, ఈ నియోజకవర్గ ఇన్ఛార్జి, రేపు ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలవబోయేటువంటి మనందరికీ ఇష్టమైన సోదరుడు గూడూరు ఎరిక్షన్ బాబు గారు వేదిక.